లార్డ్. దేవునికి మహిమ కలుగునుగాక. యేసుక్రీస్తు నామములో అందరికీ వందనాలు తెలియచేస్తున్నాను. ఈరోజు ఒక సంగతి మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. ఈనాడు మన కుటుంబాలలో ఉన్నటువంటి మన కుమార్తెలు, మన కుమారులు దీవించబడకపోవటానికి కారణం ఈనాడు చాలామందికి అర్థం కావటం లేదు. పరిశుద్ధాత్మ దేవుడు తన భక్తుల ద్వారా ఒక మాట తెలియచేశాడు. చూడండి, మోషే ప్రవక్త ద్వారా, లేక మోషే నాయకుడి ద్వారా, లేక మోషే అనే ఒక దైవజనుడి ద్వారా దేవుడు బయలుపరిచిన విషయాన్ని నేను మీకు తెలియచేయాలని ఆశపడుతున్నాను. లేవియాకాండము పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనములు చూస్తే ఒక మాట ఉన్నది అక్కడ. లేవియాకాండము పంతొమ్మిదవ అధ్యాయము మూడవ వచనం ఏముందంటే, మీలో ప్రతి కుమారుడు లేక ప్రతి కుమార్తె తన తల్లికి తండ్రికి భయపడవలెను అనుంది. రెండవది, నా విశ్రాంతి దినమున మీరు ఆచరించాలి అనుంది. రెండు విషయాలు. ఒకటి, మన కుమారులైనా మన కుమార్తెలైనా ఫలించాలన్నా అభివృద్ధి చెందాలన్నా చదువుల్లో కానీ, ఆరోగ్య విషయంలో కానీ, సిరి సంపదలో కానీ, ఆత్మ జ్ఞాన విషయంలో కానీ, దైవ భయము దైవభక్తి విషయంలో కానీ వారు ఫలించాలంటే, అభివృద్ధి చెందాలంటే మొదటిగా తండ్రిని తల్లిని సన్మానించాలి. తండ్రిని తల్లిని తండ్రికి తల్లికి భయపడాలి. ఈనాడు తల్లిదండ్రులనే భయపెట్టే కొడుకులు కూతుర్లు చాలామంది ఉన్నారు. కళ్ళెర చేసి తల్లిని తండ్రిని భయపెట్టే కూతుర్లు ఉన్నారు, కొడుకులు ఉన్నారు. అందుకే వారి జీవితాల్లో చాలామంది ఆశీర్వాదాన్ని పోగొట్టుకుంటున్నారు. దావియండిగా తెలియచేస్తున్నాను, కుమార్తెవైనా కానీ కుమారువైనా కానీ నీవు దీవించబడాలంటే దేవుని మాటకు లోబడాలి. దేవుడు ఏం చెప్తున్నాడు? నీ తల్లికి నీ తండ్రికి నువ్వు భయపడాలి. ఈనాడు కూతుర్లు కానీ కొడుకులు కానీ వారు తప్పు చేసి వారు పొరపాటు చేసి తల్లిని తండ్రిని భయపెట్టిస్తున్నారు, కళ్ళెర చేసి భయపెట్టిస్తున్నారు, పళ్ళు పటపట కొరికి భయపెట్టిస్తున్నారు. అందుకు వారి జీవితాల్లో శ్రేష్టమైన కృప కోల్పోతున్నారని దైవజనుడిగా మనం చేస్తున్నాను. అపోస్తులైన పౌలు గారి ద్వారా ఒక మాట చెప్పాడు, నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అన్నాడు. తల్లికి తండ్రికి భయపడాలి, తల్లికి తండ్రికి లోపడాలి. ఎందుకు? నీవు దీర్ఘాయుష్మంతురాలవు దీర్ఘాయుష్మంతుడవు అగటానికి తల్లికి తండ్రికి భయపడాలి. ఇంకొక మాట ఏమన్నాడు పౌలు గారి ద్వారా, నీకు మేలు కలుగునట్లు నీకు మేలు కలిగినట్లు నీ తల్లిని నీ తండ్రిని సన్మానించుము అన్నాడు. యవన బిడ్డలకు మేలు కలగాలంటే తల్లిదండ్రులకు భయపడాలి. యవన బిడ్డలకు మేలు కలగాలంటే తల్లిదండ్రులకు లోబడాలి. యవన బిడ్డలు ప్రయోజకులు అవ్వాలంటే తల్లిదండ్రులకు విధేయత చూపాలి. ఈనాడు తల్లి కానీ తండ్రి కానీ భయపడే కూతుర్లు కొడుకులు లేరు. కల్లేరు చేస్తున్నారు. వామ్మో ఈమెం చేసుకుంటుందో, అమ్మో ఈమేమైపోద్దో అనే భయముతో ఈ తల్లిదండ్రులు పిల్లలకు భయం చెప్పట్ల. కొంతమంది తండ్రి భయం చెబితే తల్లి వెనకేసుకొచ్చి పిల్లలను చెడగొడుతుంది. కొంతమంది తల్లి భయం చెప్తే తండ్రి వెనకేసుకొచ్చి పిల్లలను చెడగొడుతున్నారు. కాబట్టి తల్లిదండ్రులకు ఎవరైతే భయపడతారో, తల్లిదండ్రులకు ఎవరైతే లోపడతారో, తల్లిదండ్రులు చెప్పిన మాట ఎవరైతే వింటారో ఆ యవన బిడ్డలు చదువులో ప్రయోజకులు అవుతారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు, బలవంతులుగా ఉంటారు. అంతేకాదు కానీ వారు మంచి ఉద్యోగాలు సాధిస్తారు. అంతేకాదు కానీ శాంతి నెమ్మది పొందుకుంటారు. అంతేకాదు కానీ మంచి కుటుంబాన్ని కూడా సంపాదించుకుంటారు, స్త్రీ అయినా పురుషుడైనా. కాబట్టి దైవజనుడిగా తెలియచేస్తున్నాను, మీ తల్లిదండ్రులకు లోబడండి, మీ తల్లిదండ్రులకు భయపడండి, మీ తల్లిదండ్రులు చెప్పింది చేయండి. తిరుగుబాటు చేశారా నష్టపోతారు, ఎదురాడారా కష్టాలకు గురవుతారు. తల్లిదండ్రులు చెప్పింది చేయకుండా మీ స్వనీతిని ఆధారం చేసుకొని జీవించారా రకరకాలుగా ఇబ్బందులకు గురవుతారు. రెండోది ఏమనంటే దేవుని విశ్రాంతి దినము. విశ్రాంతి దినము యాక్చువల్గా శనివారము, అది ప్రవక్తల కాలంలో. మరి ఆ రీతిగానే మనం విశ్రాంతి దినము అనే శనివారం రోజున దేశ క్షేమం కోసం విజ్ఞాపన చేస్తాం, ప్రజల క్షేమం కోసం విజ్ఞాపన చేస్తాం. కాబట్టి ఆ క్రమాన్ని పాటించే వారముగా ఉండాలి, ఆ నియమమును పాటించే వారముగా ఉండాలి. ఇప్పుడు అపోస్తుల కాలంలో, కృపాకాలంలో ఆదివారం రోజున ఆరాధన దినం వచ్చింది కనుక ఆదివారం రోజున కంపల్సరీగా ప్రభు సన్నిధిలో నువ్వు కనపడాలి. ప్రభు సన్నిధిలో నీవు ఉండి పరిచర్య చేస్తూ, ప్రార్థన చేస్తూ, వాక్యాన్ని వింటూ, దేవునికి మహిమార్థమైన సాక్ష్యాలు చెబుతూ నీవు జీవించినప్పుడు నీ జీవితంలో గొప్ప కార్యాలు దేవుడు చూ దేవుడు ఇస్తాడు, దేవుడు ఆశీర్వదిస్తాడు, దేవుడు అభివృద్ధి పరుస్తాడు, దేవుడు మిమ్మల్ని గొప్పవారుగా చేస్తాడు. కాబట్టి దేవుని వాక్యాన్ని అనుసరించండి, దేవునిని ఆధారం చేసుకొని దేవుడిచ్చే శ్రేష్టమైన కృప పొందండి. God bless you. దేవుడు మన దీవించును గాక. ఆమేన్.